హైదరాబాద్లో పట్టపగలు మేఘాలు కమ్ముకున్నాయి. నగరమంతా చీకటి అలుముకుంది. నగరంలో పలుచోట్ల భారీ వర్షం కురుస్తోంది. పలుచోట్ల ఉరుములు, గాలులతో పాటు భారీ వర్షం జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తోంది. పలు ప్రాంతాల్లో నీరు నిలిచిపోయింది. ఇంకోవైపు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర భారీగా వాహనాలు నిలిచిపోయాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారు. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, సచివాలయం, అబిడ్స్, నాంపల్లి, పటాన్ చెరువు, లింగంపల్లి, సికింద్రాబాద్, బేగంపేట్, అమీర్పేట్ ఏరియాలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో భారీగా వర్షం అయితే కురుస్తోంది. ఇక తెలంగాణలో పలు జిల్లాల్లో వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆయా జిల్లాల్లో వడగండ్ల వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. వచ్చే ఐదు రోజులు తెలంగాణలో భారీ వర్షాలు కురవబోతున్నట్టు హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ఉపరితల చక్రవాత ఆవర్తనం ఒకటి మరఠ్వాడా, దాన్ని ఆనుకుని ఉన్న మధ్య మహారాష్ట్ర ప్రాంతంలో సముద్ర మట్టానికి జీరో పాయింట్ నైన్ కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడినట్టు వెల్లడించింది. ఈ మేరకు తూర్పు గాలుల్లో ద్రోణి ఈ రోజు దక్షిణ కర్ణాటక నుంచి పైన పేర్కొన్న ఉపరితల ఆవర్తనం మీదుగా నైరుతి మధ్యప్రదేశ్ వరకు కొనసాగనుంది. ఉత్తరాంధ్ర తీరం, దానికి సమీప ప్రాంతాల్లో ఇది ప్రభావం చూపనున్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ పేర్కొంది. గురువారం తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని జిల్లాల్లో చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. శుక్రవారం రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం అయితే ఉంది. ఇక శనివారం రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఉంది. ఈ రెండు రోజులు గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు తగ్గే అవకాశం ఉంది. తదుపరి గరిష్ట ఉష్ణోగ్రతలు రాగల మూడు రోజుల్లో క్రమేపీ రెండు నుంచి మూడు డిగ్రీలు పెరిగే అవకాశం ఉంది. మధ్య ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి వన్ పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో కొనసాగిన ఉపరితల చక్రవాత ఆవర్తనం ఈ రోజు బలహీనపడినట్లు తెలిపింది. అలాగే నిన్న నైరుతి మధ్యప్రదేశ్ దాని పరిసర ప్రాంతాల్లో కొనసాగిన ఉపరితల చక్రవాత ఆవర్తనం కూడా బలహీనపడిందని వెల్లడించింది.